జై భోలో వాసవి మాతాకి. ఆర్యవైశ్య కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పురాణ ప్రవచనములను దేశవ్యాప్తంగా భక్తులందరికీ తెలియచేస్తూ ఉండేటువంటి ఈ సందర్భంలో ఈ రోజున విజయవాడలో అమ్మవారి పురాణ ప్రవచనములు జరుగుతున్నాయి. అలాగే రేపటి రోజు నూట రెండు మంది ఆర్యవైశ్య దంపతుల చేత శ్రీ వాసవి వ్రతమును జరిపింపు చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనకు ఈ మాఘశుద్ధ విధియను పురస్కరించుకొని ఐదు రోజులలో భాగంగా అమ్మవారి వాసవి వ్రతములు జరుగుతూ ఉన్నాయి. ఆర్యవైశ్య కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మనందరికీ కూడా అహింస తత్వాన్ని బోధించింది. అహింస అంటే హింసకు దూరంగా ఉండండి అని, హింసకి దూరంగా ఉండండి అని అమ్మవారు బోధించిన తత్వమే అహింసా తత్వం. ఈ తత్వాన్ని అమ్మవారు ఎంతో వ్యాప్తి చేయించింది మన వాసవి మాత. ఆర్యవైశ్యులకు అమ్మవారు వ్యాపారాన్ని అనుగ్రహించిన దేవత కనుకనే వ్యాపార దేవత వాసవి, విశ్వదేవత వాసవి అంటూ ఆర్యవైశ్యులకు వ్యాపారాన్ని అమ్మవారు మూడు పువ్వులు ఆరు కాయలుగా అమ్మవారు అనుగ్రహించిందనమాట. అంతేకాకుండా ఊరు తదస్య యద్వైశ్య అన్నారు. ఆ విరాట్ స్వరూపం, భగవంతుని యొక్క విరాట్ స్వరూపం నుంచి ఊరుల నుంచి జన్మించిన వారే ఊరుజులు. ఈ ఊరుజుల మన ఆర్యవైశ్యులకు ఎన్నో పేర్లున్నాయి. ఆర్యవైశ్యులు, నగరులు, గోమఠులు, శ్రేష్ఠి, వర్తకులు ఇలాగా. అయితే పూర్వకాలంలో వ్యాపారాన్ని మన ఆర్యవైశ్యులు మాత్రమే చేసేవారు కనుక వర్తకులు అని అనేవారు. కానీ ఈనాడు మనము ఇంకా దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, వ్యాపార రంగాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ ఉండాలి. అమ్మవారి అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని మనం తీసుకోవాలి. అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేసినటువంటి రోజు కనుక మాఘశుద్ధ విధియను ఒక శుభ సందర్భంగా అమ్మవారు ఆర్యవైశ్యులకు ముక్తి మోక్షాన్ని ఇచ్చి అమ్మవారు విశ్వరూపాన్ని చూపించినటువంటి దేవత కనుక ఆ రోజును మనము పండుగ రోజుగానే జరుపుకోవాలి. మాఘశుద్ధ విధియను ఆత్మార్పణ రోజును పండుగ రోజుగానే జరుపుకోవాలని ఇప్పటి ప్రభుత్వమైనటువంటి కేంద్రం కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా అది గమనించి ఇప్పటి నుంచి, అందుకనే మనకి ఇప్పుడు వచ్చే ముప్పై ఒకటవ తేదీన అమ్మవారి ఆత్మార్పణ రోజున మనకి గవర్నమెంట్ హాలిడే కూడా ప్రకటింపజేసింది. ఇందుకు చాలా అందరూ కూడా గర్వపడుతూ సంతోషపడుతూ వ్యక్తం చేస్తున్నారు. ఆ వ్రతాలు, వాసవి వ్రతాలన్నీ కూడా ఎంతో మంది భక్తుల సమక్షంలో జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వేలాదిగా ఈ ప్రవచనములకు, ఈ వాసవి వ్రతములకు వచ్చి వారందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ వాసవి పురాణ ప్రవచకులము sri Saraswati Sangeetha sikshanalayam ద్వారా ఎంతో మంది భక్తులకు, శిష్యులకు ఆన్లైన్ ద్వారా కూడా సంగీతాన్ని, నృత్యాన్ని, వాయిద్యాలను నేర్పిస్తూ ఉంటాం. జై భోలో వాసవి మాతాకి జై భోలో వాసవి మాతాకి, పెనుగొండ వాసిని వాసవాంబకి, విశ్వరూపిణి వాసవికి జై.